హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యని. ఈరోజు నేను టమాటా పచ్చడి చేయబోతండి. చాలా బాగుంటుందండి టమాటా పచ్చడి. కానీ అందరికీ నోట్లు నీళ్ళు ఊరుతుంటాయి కదండి. ఇప్పుడు చేతగాని వాళ్ళు కూడా ఎంత చక్కగా చేసుకోవచ్చు అనమాట, పక్కా కొలతలతో. మా పాప అయితే విజయవాడకి చదువుకొని పోతుందండి. ఆ పాప కోసంగా నేను ఒక మూడు రకాల పచ్చళ్ళు అయితే చేసిస్తున్నాను. ఈ రోజైతే నేను టమాటా పచ్చడి చేయబోతానండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఏ మాత్రం చేతగాని వాళ్ళు కూడా మంచిగా మీ పిల్లలకి ఈ విధంగా చేసి పంపండి, చాలా ఇష్టంగా తింటారండి.
మళ్ళీ హాస్టల్ అయితే అస్సలు కూరలు బాగుండవంటండి. ఎన్నో రకాల ఐటమ్స్ అయితే వేస్తారంట, కానీ కూర ఒకటి కూడా బాగుండదంట, ఉప్పు కారం తక్కువతో. అందుకని పిల్లలు వచ్చినప్పుడల్లా
ఈ విధంగా పచ్చళ్ళు కూరలు అవి అయితే తీసుకెళ్తూ ఉంటారండి. మేమైతే ఒకసారి విజయవాడ హాస్టల్ కాలేజీకి అయితే వెళ్ళామండి మా పాపను చూసేదానికని. వెళితే బాగా అన్నం టైం అయిపోయింది. నేను పోయేటప్పుడు చెప్పానమ్మా మాకు ఫుడ్ తెచ్చుకుంటామంటే వద్దు, ఇక్కడ మా హాస్టల్లో పెడతారని చెప్పంటే సరే అని చెప్పని నేను మా అన్న మా అక్క ముగ్గురు అయితే వెళ్ళాము. వెళితే కాసేపు తర్వాత అన్నం టైం అయితే అయిందండి. అక్కడికి వెళ్ళాము అన్నం తినేదానికి. ఆ ఫుడ్ ఎలా ఉండేది ఏందో మీ కళ్ళతో మీరే చూడండి.
హాస్టల్లో ఒక చిన్న క్లిప్ అయితే పెట్టానండి, మీరు కూడా చూడండి. అదైతే కేఎల్ యూనివర్సిటీ విజయవాడ, చాలా పెద్ద కాలేజీ అండి. స్టడీ కానీ మంచి పేరున్న కాలేజీ అండి. ప్లేస్మెంట్ కూడా చాలా బాగా వస్తాయంట. ఎందుకంటే ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తే వెళ్తున్నాము.
మా పాపకి టైం అయిపోతుందని కాలేజీకి ముందు తను తినిందండి.
తర్వాత అయితే మాకు తెచ్చిందండి కర్రీస్ చాలా రకాలైతే పెట్టారండి. ఫ్రైడ్ రైస్, చపాతి, పప్పు కూర, తాలింపు, సాంబారు, ఎన్నో రకాలైతే పెట్టారండి. ఇప్పుడైతే మా పాప మా కోసం అని ప్లేట్లు అయితే తీసుకొస్తుంది, నాకు, మా అన్నకి, మా అక్కకి. నిజంగా కూరలు చూస్తే ఆశ్చర్యం వేసిందండి. అబ్బా ఎంత బాగా పెడుతున్నారని చెప్పి నా మనసులో అనిపించింది. ప్రియ బాగున్నాయి కదమ్మా, మంచిగా పెడుతున్నారని చెప్పి అన్నానండి. కానీ కానివ్వండి, మీరు తిని తిని చూసి మన టేస్ట్ చెప్పండి అని చెప్పి అన్నదండి. నిజంగా మా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుందండి ఆ కూరలో ఆ రే అది ఎట్లా ఫుడ్ ఎలా ఉండేది. అంత అధ్వానంగా అయితే ఉందండి. ఉప్పు కారాలు అస్సలు లేవు. చూసేదానికి మటుకు చాలా బాగున్నాయి. పచ్చళ్ళు కూడా చాలా రకాలైతే పెట్టారండి. టమోటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, గోంగూర పచ్చడి, మూడు రకాల పొడులు కూడా పెట్టున్నారు. పెట్టడానికేమో చాలా బాగా పెడుతున్నారండి. ఫుడ్ కూడా బాగుంది. కూరలు కూడా ఐటమ్స్ కూడా ఎక్కువ పెడుతున్నారు. కాకపోతే వంట చేసే వాళ్ళు సరిగ్గా చేయక అనుకుంటా అస్సలు టేస్ట్ అయితే లేవండి. ఉప్పు కారం అస్సలు లేవు. చూడండి ఎన్ని రకాల పచ్చళ్ళు పెట్టారను. పెరుగు అయితే రెండు అండాలు పెట్టారండి. బాగా గట్టిగా పెరుగు ఒకటే బాగుంది, అదే ఎక్కువ వేసుకొని తింటున్నారు పిల్లలు. ఇదైతే శనగల పొడి అండి. ఇంకోటి ఏదో పొడి, అది ఏందో తెలియలేదు. మేమైతే సగం అన్నం తిని సగం పడేసామండి. పిల్లల కడుపులు అయితే నిండుతున్నాయో లేదో తెలియదు కానీ డస్ట్బిన్ అయితే కర్రీస్తో ఫుడ్తో ఫుల్ అయిపోతుందండి. మేము అన్నం తిన్న తర్వాత మా పాప ఏమత్తమ్మ కూరలు ఎలా ఉన్నాయని చెప్పని మమ్మల్ని అడిగింది. నేనైతే ఒక్క రోజు కూడా హాస్టల్లో ఉండేదాన్ని కాదు ప్రియా, నాకు చదువుద్దు ఏవద్దు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయినదాన్ని అని చెప్పి అన్నానండి. అంత బాధ వేసింది ఆ ఫుడ్ తింటుంటే. భోజనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అండి పేరెంట్స్కి ఇద్దరికీను ఫుడ్ ఫ్రీగా పెట్టేది. ఎవరు ఎక్స్ట్రా వచ్చినా కూడా వాళ్ళకి మనీ కట్టించుకుంటామని చెప్పనేసి నూట యాభై రూపాయలు అయితే మనీ కట్టించుకున్నారండి. ప్రతి ఒక్క పిల్లకాయలండి మా పీజీలో ఫుడ్ తినలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. మా పిల్లలు అయితే ఫోర్త్ క్లాస్ నుంచి వాళ్ళకి జాబ్ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డదాకా బయట ఫుడ్డే తిని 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 మంచి టేస్టీమైన ఫుడ్ ఎలా ఉంటుందో కూడా వాళ్ళకి తెలియలేదండి. ఎప్పుడన్నా కానీ ఫోన్ చేస్తే మమ్మీ ఏం కూర అని చెప్పి నన్ను అడుగుతారు. ఏదన్నా మంచి కూర అయినప్పుడు చెప్పాలంటే నాకు చాలా బాధ అండి వాళ్ళకి.
మనకి చదువు కావాలి అనుకున్నప్పుడు ఫుడ్ గురించి ఆలోచించకూడదు కదండి. అమ్మ చేతి వంట తినే అదృష్టం లేక పిల్లలకి ఇట్లాంటి పీజీలు హాస్టల్లో పిల్లలు తినలేక ఇబ్బంది పడుతున్నారండి. ఎలాంటి పిల్లలందరి కోసంగా నేను చెప్పేటువంటి ఇలాంటి పచ్చళ్ళని చేసి మీరు పంపించండి. వాళ్ళకి ఇంటి ఫుడ్ తిన్న ఆనందం అన్న ఉంటుందండి అప్పుడప్పుడు. ఫ్రెష్ టమాటాలండి చూడండి, మరీ పచ్చివి కాకుండా మరీ పండువి కాకుండా ఈ విధంగా ఉండే టమోటాలు అయితే తీసుకొని, ఇప్పుడు టమోటాలు మార్కెట్లో చాలా తక్కువతో ఉన్నాయి. వందకి ఐదు కేజీలు ఆరు కేజీలు ఇస్తున్నారండి. మనకి ఐదు కేజీలు నాలుగు కేజీలు ఇచ్చే టమోటాలు చాలా బాగుంటున్నాయండి. ఇవైతే వందకి నాలుగు కేజీలు లెక్కనిచ్చారు. ఇలాంటి టమోటాలు తీసుకొని ఫ్రెష్గా వాటర్తో కడుక్కొని పొడి క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేసుకొని ఫ్యాన్ గాలికి బాగా ఆరబెట్టుకోండి. అన్ని బాగా ఆరిన తర్వాత అన్ని కట్ చేసుకొని ముక్కలు వాటి ముక్కుల దగ్గరండి అయితే మొదట్లో ఇట్లా గట్టిగా వస్తాయి కదండి, అవి అయితే తీసేయండి. పచ్చడికి మంచిది కాదు, అది కాక ఆరోగ్యానికి కూడా మంచిది కాదండి అవి. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక బాండ్లో పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా అందులో వేసుకొని చక్కగా మనం వేయించుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. అవి మగ్గే లోపల మనము చింతపండు, కారము అవి అయితే వెయిట్ వేసుకుందాము. ఇప్పుడు ఒకటిన్నర కేజీ టమోటాలు తీసుకున్నానండి. దానికైతే మూడు వందల గ్రాములు చింతపండు, మూడు వందల గ్రాములు కారం తీసుకున్నానండి. మూడు వందల గ్రాములు ఉప్పు తీసుకున్నాను. టమోటాలు అయితే ఒకసారి చూద్దామండి ఎలా ఉడికాయనో. చూడండి, టమోటా అయితే బాగా మెత్తగా మగ్గిపోయింది. కాకపోతే వాటర్ ఇంకాస్త ఉన్నాయి. ఇంకాసేపు కూడా వాటర్ అంతా ఇనికేదాకా మనం మగ్గబెట్టుకోవాలండి. తర్వాత వేరొక స్టవ్ మీద ఒక బాండ్లు అయితే పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు మెంతులు అయితే వేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం రంగు చేంజ్ అయ్యేదాకా అండి అప్పుడు వేయించుకొని గిన్నె ఒక గిన్నెకి పోసుకోవాలండి. ఇవి మాత్రం వేగితే సరిపోతుంది. అదే బాండెట్లో ఆవాలు ఒక నాలుగు స్పూన్లు అయితే ఆవాలు వేసుకున్నాను. అవి కూడా చక్కగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ ఏగనివ్వద్దండి. అవి కూడా వేయించుకొని ఒక గిన్నెలో పోసుకున్నానండి. ఒకసారి చూడండి, కారము, ఉప్పు, చింతపండు. ఈ చింతపండులో మనము పీసులు, పెంకులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే టమోటాలు చూద్దాము. చక్కగా టమోటా అయితే బాగా మగ్గిపోయిందండి. వాటర్ కూడా బాగా ఇనికిపోయింది. ఒకసారి రెండుసార్లు అలా కలుపుకొని తర్వాత ఆ చింతపండు కూడా అందులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని సిమ్లో బాగా మగ్గనిద్దామండి. బాగా మగ్గితే చింతపండు మనకి మిక్సీ పెట్టినప్పుడు చింతపండు కూడా చక్కగా మెదుగుతుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఆవాలు, మెంతులు రెండు కూడా ఒకేసారి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి ఒకసారి ఈ విధంగా అయితే బాగా మెత్తగా అయితే పొడి అయిపోయింది. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. టమోటాలు ఎలా ఉండే చూద్దాము. బాగా చక్కగా అయితే ఉడికిపోయిందండి. బాగా నెమ్ము కూడా లేకుండా బాగా ఇమురుకోపోయింది. ఈ విధంగా అయితే ఉండాలి. తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే బాగా చల్లారింది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఏమాత్రం నెమ్ము లేకుండా అందులోకి ఒక సగం దాకా టమోటా వేసేసుకొని దాంట్లో సగం ఉప్పు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, పచ్చడి అయితే ఈ విధంగా బాగా మెత్తగా మెదిగింది. ఇదంతా కూడా ఒక బాణట్లోకి అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇంకా రెండో వాయి కూడా అలాగే మిక్సీ వేసుకొని ఆ కొరవ ఉప్పు వేసేసుకొని అది కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దీంట్లోకి అయితే పోసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి కారం కూడా కలుపుకోవాలి. ఆ కారం కూడా ఇందులో వేసేసుకొని బాగా చక్కగా కలిపేసుకోవాలండి, అంతా బాగా కలిసే విధంగా. మా పాపకి ఏమేమి ఊరగాయలు ఏమేమి పంపించానో అవన్నీ కూడా లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చూడండి. మీ పిల్లలకు కూడా ఈ విధంగా చక్కగా అన్నీ పంపించండి, చాలా ఇష్టంగా తింటారండి. కారం అంతా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఒక బాండ్లు అయితే పెట్టుకున్నానండి. అందులోకి ఒక అర లీటర్ దాకా ఆయిల్ అయితే పోసాను. దాంట్లోకి పోపు దినుసులండి, ఒక నాలుగు ఐదు ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు మూడు స్పూన్లు దాకా పచ్చెనపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసానండి. ఒక రెండు తెల్లగడ్డలు అయితే బాగా కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు కరివేపాకు మట్టలు. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అన్నీ కూడా అందులో పోసేసుకొని చక్కగా కలుపుకుంటూ మనం మాడకుండా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఇలాంటి ఊరగాయలకి మనకి ఆయిల్ ఎక్కువ పట్టుద్దండి. అందులో మనకి తెల్లగడ్డలు ఇంగువ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. అందుకని తెల్లగడ్డలని కచ్చపచ్చ దంచుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. ఇప్పుడైతే నేను ఇంగువనైతే కాస్త ఎక్కువ వేసుకుంటున్నాను, పచ్చడి క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మీకు అంత ఇష్టం లేకపోతే తగ్గించుకోవచ్చు. తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను అండి. కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆపేసి తర్వాత మనం తెల్లగడ్డలు వేసుకోవాలండి. ఈ ఆయిల్ అయితే నాకు అసలు పచ్చట్లు చాలేదండి. మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఇంకొక కాలు కేజీ దాకా ఆయిల్ వేసి మళ్ళీ కాసి చల్లార్చి పోసినాను. ఇప్పుడు తెల్లగడ్డలు కూడా వేసేసాను. తిరుమత బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పచ్చట్లేకి పోపంతులు దాంట్లో పోసేసుకొని చక్కగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకటిన్నర కేజీ పచ్చడి కానీ ముక్కాలు కేజీ ఆయిల్ అయితే పట్టింది. అంత పోయిపోతే మనకి పచ్చడి అనేది నిల్వ ఉండాలి అంటే నూనె కాస్త ఎక్కువ ఉండాలండి. అప్పుడే మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఆవాలు మెంతులు వేయించి మిక్సీ పీసి పట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో కలిపేశానండి. అది మీకు చూపించడానికి మిస్ అయింది. మా పాప దగ్గరికి వెళ్ళేటప్పుడు మేము చేసి చేసుకొని తీసుకెళ్ళిన కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇవైతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ సపరేట్గా ప్యాక్ చేసాము. తర్వాత అన్నం అంటే ఫ్రూట్స్ అన్నీ కొనుక్కొచ్చాడండి. నేనైతే గులాబ్ జామ్ చేశానండి, చాలా ఇష్టం అండి పాపకి. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా చేయండి, మన ఛానల్లో ఉంది. అన్న పచ్చి రొయ్యలు తీసుకుని వచ్చాను. నేను దాన్ని కర్రీ చేసి ఈ విధంగా పాపకైతే బాక్స్లో పెట్టాను. ఇది కూడా నిమ్మకాయ పచ్చడి, నేను ఇంట్లోనే తయారు చేసిన నిమ్మకాయ పచ్చడి. ఇది చికెన్ పచ్చడి అండి, అక్క బయట కొనుక్కొచ్చింది. బర్రె పాలు ఫ్రెష్గా వాళ్ళ బర్రె పాలు తీసి మరి అప్పటికప్పుడు పాలకోవా చేసుకొచ్చిందండి, చాలా బాగుంది. ఈ మనుబులని నేను తయారు చేశాను. ఈ మినమల పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండేటట్టుగా మినమల పచ్చడి కూడా అక్క చేసుకొచ్చింది. ఎండుమిరపకాయల మినపప్పు, ఈ కొబ్బరిలు కూడా అక్క తయారు చేసుకొచ్చింది. ఎంత ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తయారు చేసుకొని మరీ వచ్చిందని అక్క. ఈ పండ్లన్నీ కూడా అన్న తీసుకొని వచ్చాడు. అర కేజీ రొయ్యలు పచ్చడి అంటే ఇది ఐదు వందల యాభై రూపాయలు అంట. అస్సలు రొయ్యలు అయితే లేవు, వట్టి గుజ్జే ఉంది. ఇది కూడా అన్న తీసుకొచ్చాడు. ఎవరికి తగ్గ వాళ్ళైతే తలారం అయితే తీసుకొచ్చామండి. ఇంకా అవన్నీ తీసుకొని మార్నింగ్ పొద్దున్న అయితే బయలుదేరుతాము. ఈ ఆయిల్ అయితే నేనే ఫ్రెష్గా పచ్చి కొబ్బరితో తయారు చేసిన ఆయిల్ అండి. మా పాపకని తీసుకెళ్తున్నాను. చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా పాపకని తీసుకెళ్తున్నామండి. ఎంత ఇష్టపడ ఇష్టంగా తింటున్నారండి పాపము. ఒక రూమ్కి ముగ్గురు అమ్మాయిలు ఉంటారండి. వాళ్ళ ముగ్గురు బాగా మంచి ఫ్రెండ్స్ అనమాట. ఇట్లా ఎవరు ఏమి తెచ్చినా కూడా ముగ్గురు కూడా షేర్ చేసుకుని తింటారండి. అంతేకాని ఇవన్నీ మా పాప తినదు. బెండకాయతో ఏది చేసినా కూడా తనకు చాలా ఇష్టం అంటండి.
అత్తమ్మ బెండకాయ పులుసు కూడా పెట్టి అని చెప్పి అడిగిందండి. సరేనమ్మా పెట్టిస్తా అని చెప్పి అన్నాను. తర్వాత ఏంటి వెళ్ళేటప్పుడు నైట్ పదకొండు గంటలప్పుడు బెండకాయ పులుసు పెట్టారండి. తెల్లవారి పొద్దున ఆ బెండకాయ పులుసు, టమోటా పచ్చడి, గోంగూర ఆవరకాయ అవన్నీ అయితే తీసుకెళ్ళిందండి. మా పాప కోసం చేసిన గోంగూర ఆవరకాయ నెక్స్ట్ వీడియోలో పెడతాండి, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే పాపకైతే నేను అన్నం కలిపి టేస్ట్ ఎలా ఉన్నదో చెప్పమని కలిపి పెడుతున్నానండి. తన నోటుకుందని వినండి. ఆ పాప బయట పచ్చళ్ళు తిని తిని ఎంత బాగున్నాయి అత్తమ్మ ఇవి, బయట పచ్చళ్ళు ఉప్పు ఎక్కువగా ఉంటుంది, అసలు అందులో కలర్స్ కూడా వేస్తున్నారు అని చెప్పి అన్నదండి.
ఎలా ఉంది టేస్ట్ చెప్పు.
మా పాప ఈ పచ్చళ్ళు టేస్ట్ చూసిన తర్వాత నాకైతే ఒక సర్టిఫికేట్ ఇచ్చిందండి. అదేంటంటే, అత్తమ్మ పచ్చళ్ళు ఎంత బాగా చేస్తున్నా కదా, నువ్వు పచ్చళ్ళ బిజినెస్ పెట్టొచ్చు కదా అని చెప్పి అన్నదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మటుకు ఒక లైక్ ఇవ్వండి. ఈసారి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.